శ్రీమాత్రే నమః. ఈరోజు ఒక సున్నితమైన విషయం చెప్తున్నానండి. నాకు చాలా బాధ అనిపించింది. ఎటు చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. ఒక మూడు పెళ్ళ ఉన్నారట, రిటైర్ అయిపోయారట. ఆయనకి డెబ్భై ఏళ్ళు పైన, డెబ్భై రెండు ఏళ్ళు అలాగట. ఆవిడకి అరవై ఐదు ఏళ్ళు ఉంటాయట. వాళ్ళ ఒళ్ళల్లో ఓపిక అంతగా తగ్గి వాళ్ళు ఇప్పటి నుంచి పిల్లల దగ్గరికి వెళ్ళడం ఎందుకని మెల్లిగా వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటున్నారట. అయితే పిల్లల్లో ఒకళ్ళు చిన్న పిల్లలు ఉన్నారట. వాళ్ళు కొంచెం మాకు హెల్ప్గా కూడా ఉంటుంది, రోజులు బాగాలేదు కదా పిల్లల్ని వదలడానికి, మీరు చూస్తూ ఉండండి రండి అని అన్నారట. వీళ్ళకి ఇంకో చోటకి వెళ్ళి పని చేసే ఓపిక లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అలవాటుగా వాళ్ళు ఉంటున్నారు, ఏదో మెల్లిగా పని చేసుకుంటూ. ఈ చిన్న పిల్లల వెనకాల పరిగెత్తే ఓపిక లేదుట. ఏం చెయ్యాలమ్మా అని అడిగారు. నిజంగా ఇది చాలా సున్నితమైన సమస్య. అటు ఈ రోజుల్లో పరిస్థితులను బట్టి మూడు పెళ్ళాం ఇద్దరు ఉద్యోగం చేయందే సమాజంలో కష్టం. పిల్లల ఫీజులు ఏంటి అన్నీ ఎక్కువైపోయాయి. అందుకని వాళ్ళు ఉద్యోగాలు చేసుకోవాలి. ఈ చిన్నపిల్లల్ని అక్కడ ఇక్కడ ఉంచడానికి రోజులు అస్సలు బాగాలేదు. అందుకని వాళ్ళకి పెద్దవాళ్ళ అవసరం ఉందని వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ పెద్దవాళ్ళకేమో ఓపిక లేదు. ఏం చెయ్యాలి అంటే ఒకలా చెయ్యాలి. ఈ పిల్లల్ని ఎవరినైనా మనిషిని పెట్టమని ఆ పిల్లల వెనకాల ఆ అమ్మాయి చూస్తూ వీళ్ళు పైన చూస్తూ ఉండాలి. అలా అయినా చెయ్యాలి. లేదమ్మా మాకు ఓపిక లేదు, ఇప్పటి నుంచి రాలేము అని చెప్పాలి. అలా చెప్తే కొడుకు కోడలికి కోపం వస్తుంది, సంబంధాలు పోతాయేమో అని వాళ్ళకి భయంగా ఉంది. అందుకని ఏం చేయాలో వాళ్ళకి తెలియట్లేదు. నిజంగా ఇది కత్తి మీద సాము లాంటిదే పెద్దవాళ్ళకి. పిల్లల్ని వదులుకోరు, వాళ్ళ ఒంటి ఒంట్లో ఓపిక ఉండడం లేదు. అందుకని ఇంకా ఏం చేయాలి, పిల్లల దగ్గరికే వెళ్ళి ఒక మనిషిని ఏర్పాటు చేసుకుని ఆ మనిషి చిన్నపిల్లల పనులు చూసేలాగా, వీళ్ళు ఇంట్లో ఉండి పైన అన్ని పనులు గమనించేలాగా చూసుకోవాలి. అదే మంచిది అని నా ఉద్దేశం. ఎందుకంటే చిన్నపిల్లల్ని వదిలేస్తే ఎక్కడా రక్షణ లేదు. డే కేర్ సెంటర్లో పెట్టచ్చు, ఎంతసేపు చూస్తారు వాళ్ళు, ఒక రెండు గంటలు చూస్తారు, మూడు గంటలు చూస్తారు. మరీ పూర్తిగా చూడాలంటే చాలా డబ్బు, వీళ్ళు సంపాదించుకున్న దాంట్లో చాలా అక్కడే కట్టేయవలసి వస్తుంది మంచి మంచి చోట్ల. అందుకని ఒక మనిషిని ఏర్పాటు చేసుకుని ఆ మనిషి వీళ్ళని వెనకాల పరిగెడుతూ ఉంటే ఈ పెద్దవాళ్ళు పైన ఆ మనిషిని పిల్లల్ని గమనించుకుంటూ ఉంటే మంచిదని మరి నేను అనుకుంటున్నాను. పెద్దవాళ్ళకి అది ఇష్టం ఉంటుందో లేదో తెలీదు, కానీ పరిస్థితులను బట్టి పిల్లలకు కూడా సహకరించాలి కదా. మీకు ఓపిక లేదన్న విషయం మీ పిల్లలకు కూడా తెలుసు కాబట్టి మీకు పెద్ద పనులు చెప్పరు అనే నేను అనుకుంటున్నాను.
ఇలాగా ఎవరినైనా మనిషిని ఏర్పాటు చేయండి, దాన్ని బట్టి మేము వస్తాము, మాకు ఓపిక అంతగా లేదు అని వాళ్ళతో సున్నితంగా చెప్పండి. రాము అని చెప్పేస్తే పిల్లలతో చెడిపోతుంది కదా. చెడిపోవడం అంటే వాళ్ళ కోపాలు వస్తాయి, వాళ్ళ పరిస్థితులు వాళ్ళవు. మరి ఈ ఇప్పుడు సమాజంలో ఇలాంటి పరిస్థితులు చాలామంది ఇళ్లల్లో ఉన్నాయి. ఈ ఉద్యోగాల వల్ల, సంటి కూసులు కూడా ఆడపిల్లలకు రక్షణ లేకపోవడం వల్ల నిజంగా సమాజం ఎంత కలుషితమైపోయింది. ఇంత రక్షణ లేకపోతే ఎలాగా? ఇదివరకు చిన్నప్పుడు చక్కగా వెళ్ళి ఎంతసేపు ఆడుకునేవాళ్ళం. ఇప్పుడు అలా ఆడుకుందుకు పక్కింటికి పంపడానికి కూడా భయమే కదా. తల్లి దుర్గాదేవి, నువ్వు ఆడపిల్లల్ని పసికందుల దగ్గర నుంచి పెద్ద వృద్ధురాల వరకు కాపాడు తల్లి, నువ్వు కాపాడాలి. ఎక్కడా దేశకాల పరిస్థితులు కూడా ఎక్కడా బాగాలేదు, నువ్వు పూనుకోవాలి. సరే, ఇదొక సమస్య. ఇంతకీ ఈ పెద్దవాళ్ళ సమస్యకి నా దృష్టిలో సొల్యూషను వాళ్ళ పిల్లలతో చెప్పుకుని ఎవరినైనా మనిషిని ఏర్పాటు చేయండి, అప్పుడు మేము వస్తాము అని చెప్పడం మంచిదని నా ఉద్దేశం. వీళ్ళకి ఇష్టం ఉండకపోవచ్చు వాళ్ళు ఉన్న చోటు వదిలి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఇప్పుడు, కానీ తప్పదు. మీకు ఇంకా ఓపిక పోతే ఆ పిల్లలే కదా చూడవలసిన వాళ్ళు. అందుకని వాళ్ళకి అవసరమైనప్పుడు మీరు కూడా అండగా నిలబడి ఉంటే మంచిది. మీకు ఓపిక లేదని సంగతి వాళ్ళకి తెలుసు కాబట్టి ఒక మనిషిని ఏర్పాటు చేస్తారని అనుకుంటున్నాను. ఆ మనిషిని, చంటి పిల్లల్ని జాగ్రత్తగా చూస్తూ అక్కడ కాలక్షేపం చేయండి. మీకు నచ్చినా నచ్చపోయినా మరి ఇరుపక్షాల ఆలోచించి నేను చెప్పిన సలహా ఇది. దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి. మీరు ఎక్కడున్నా ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఉంటాను, మీ విజయ పన్నాల.